నకాపల్లి పట్టణం రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పదకొండవ ఆవిర్భావ దినోత్సవం బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరించారు. జనసేన పార్టీ కార్యాలయంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే కార్యాలయం నుంచి రింగ్ రోడ్, మెయిన్ రోడ్, చిన్న నాలుగు జంక్షన్, ఎన్టీఆర్ జంక్షన్ మీదుగా నాలుగు రోడ్ల కూడలి వరకు పెద్ద ఎత్తున కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు బుద్దా నాగజగదీష్, పొన్నగంటి అప్పారావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, పెద్ద ఎత్తున జన సైనికులు, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
వెళ్ళవలసింది కోరుతున్నాం. డయాస్ మీద ఉన్న వారందరూ కూడా
శ్రీవిఘ్నరాజం భజేహం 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 భజే తమిహ శ్రీవిఘ్నరాజం భజే.
మన ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన పార్టీకి పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి జెండా వందనం ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరులు మాజీ శాసనసభ్యులు పీలా గోవింద.
అందరూ కూడా డయాస్ కిందకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నామండి. గారికి, మురళి గారికి, గొంతుని శ్రీ గారికి, రమణమూర్తి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ రోజు ఒక పవిత్రమైన ఆశయంతో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఈ రాష్ట్రం చాలా వెనుకబాటుతనంతో, ఆర్థిక సంక్షోభంతో ఉంది. ఈ సమస్యలు ఎదుర్కోవాలంటే ప్రజల తరఫున పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర యువత భవిష్యత్తును కాపాడాలని ఒక పవిత్రమైన ఆశయంతో నిస్వార్థ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడమే కాకుండా కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం రావాలని బీజేపీ పార్టీ కూడా తీసుకుని ఈ మూడు పార్టీల భాగస్వామ్యంతో ఆ రోజున ప్రభుత్వంలో రావడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు అకుంఠిత దీక్షతో మోడీ గారిని ఒప్పించి ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మోడీ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా కలిపి పొత్తుగా ఈ రాష్ట్రంలో ఎన్నికల రణరంగానికి సిద్ధమయ్యారు. మీరు ఒక్కరి జ్ఞాపకం తెచ్చుకోండి, మన జనసేన అధినేత ఏం చెప్పారు మన సమావేశంలో, రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని ఓడించడమే ధ్యేయం, ఓడించిన పక్షంలో నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, ఓడించిన పక్షంలో మన పార్టీ నిస్వార్థంగా తాను ఏ స్వార్థం ఆశించకుండా, ఏ పదవులు ఆశించకుండా ఈ రోజు రాష్ట్ర ప్రజల గురించి మంచి పరిపాలన ఇవ్వాలని అటు మోడీ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని ముందు పెట్టి వారిని బలపరిచి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే చక్రం తిప్పాడో ఈ రోజు పవన్ గారు ఆ విధంగా సంకల్పించి ఈ రోజు వీళ్ళ ముగ్గురిని చూస్తా ఉంటే మన పురాణాల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని చూసినట్టుంది. వీళ్ళ ఈ ముగ్గురు కలిస్తే ఏ శక్తి అయినా ఎదిరించగలరా ఒకసారి ఆలోచించండి. ఈ రోజు రాష్ట్రానికి మంచి భవిష్యత్తు తీసుకురావాలి. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఇప్పుడే మనకి నమస్తే.
కాబట్టి అందరూ కూడా సోదరులు వెనక్కి వచ్చేవలసిందిగా కోరుతున్నాం. ముందున్న వాళ్ళందరూ కూడా అందరికీ కనపడేలాగా పక్కకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.